newsbellnetwork మీడియాకు స్వాగతం. సామాజిక యాత్రను విజయవంతం చేద్దాం. పాతపట్నం mla reddy santhi. సమావేశంలో పాల్గొన్న వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కృష్ణదాస్. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సామాజిక సాధికార యాత్ర ఈ నెల 13వ తేదీన జరగనున్న నేపథ్యంలో పాతపట్నంలో mla reddy santhi ఆధ్వర్యంలో శనివారం నియోజకవర్గ స్థాయి కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా వైసీపీ జిల్లా పార్టీ అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ ముఖ్య అతిథిగా పాల్గొని కార్యకర్తలు ఉద్దేశించి మాట్లాడారు. మన స్పర్ధలు విడిచి కార్యకర్తలంతా కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. పాతపట్నం శాసనసభ్యురాలు రెడ్డి శాంతి మాట్లాడుతూ కార్యకర్తలు అత్యంత ఉత్సాహంతో మన పార్టీ అధినేత జననేత జగనన్న సామాజిక సాధికార యాత్రను విజయ్ యాత్రగా విజయవంతం చేసి పాతపట్నం నియోజకవర్గ పేరు ప్రతిష్టలను పెంపొందించే విధముగా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో 5 మండలాలకు చెందిన ఎంపీపీలు, జడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, సచివాలయ కన్వీనర్లు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నటువంటి మరి సామాజిక సాధికారిక బస్సు యాత్ర ఈ నెల 13వ తారీఖున మనకు డేట్ ఇచ్చారు కనుక మరి ఆ తేదీ ప్రకారంగా మరి సన్నాహ కార్యక్రమం ప్రిపరేషన్ మీటింగ్కి మరి గౌరవ పెద్దలు పూజ్యులు మన వైఎస్ఆర్సిపి జిల్లా అధ్యక్షులు మరియు ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్ గారికి ప్రియమైనటువంటి నాయకులు, మరి మాజీ ఉప ముఖ్యమంత్రి గారు, మరి ఎన్నో మంచి మంచి పదవులు అధిరోహిస్తూ పార్టీకి వెన్నుముకగా నిలిచినటువంటి గౌరవ కృష్ణదాస్ అన్నయ్య గారు ఈరోజు మన నియోజకవర్గం రావడం, మనందరితో ఈ సన్నాహ కార్యక్రమంలో పాల్గొనడం, మనకి సూచనలు ఇవ్వడానికి విచ్చేసిన గౌరవ పెద్దలు అయినటువంటి దాసన్నయ్య గారికి మరొకసారి మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి శిరస్సు మీకు స్వాగతం పలుకుతూ, మరి 10 నుంచి 13వ తారీఖు మనకు ఈ సామాజిక సాధికారిక బస్సు యాత్ర అనేది వాయిదా పడడం జరిగింది. అయితే 13వ తారీఖు కేవలం ఇంకా 4-5 రోజుల్లోనే ఉంది కనుక మరి పెద్దలు దాసన్నయ్య గారి తాలూకా ఆధ్వర్యంలో నాయకత్వంలో మనం అందరం కూడా ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. మరి మనకు ఉండేటువంటి పాతపట్నంలో 5 మండలాల్లో ఎల్ఎన్పేట, హిరమండలం, కొత్తూరు, పాతపట్నం, మెళియాపుట్టిలో ఉండేటువంటి 159 పంచాయతీలు, మరి 91 సచివాలయాలు, 700 పైన గ్రామాలు, గిరిజన గ్రామాలు, మరి చాలా కొన్ని భౌగోళికంగా మన నియోజకవర్గంలో స్కాటర్ అటు ఇటు అయినటువంటి గ్రామాల్లో చాలా ఉన్నాయి కనుక మన అందరికీ మాట్లాడడం అయితే మనం జరిగింది. చాలాసార్లు మీటింగ్స్ పెట్టుకోవడం జరిగింది. ఆ రోజు జరిగినటువంటి యాత్రకు మరి పాతపట్నం టౌన్ లో జరిగినటువంటి సభకు మనకు ప్రతి దగ్గర నుంచి కూడా అందరూ హాజరవ్వాలని మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 53 నెలలు పరిపాలనలో మరి దేశంలో ఎన్నడూ కనీవిని ఎరుగని రీతిలో చరిత్ర సృష్టించి ఈరోజు భారతదేశంలోనే the most popular CM, పేద ప్రజల సమస్యలు పరిష్కరించిన సీఎం, పేద ప్రజల తాలూకా గుండెల్లో నివసించే సీఎం, పేద ప్రజల కోసం పరితపించే సీఎం, మరి పేద ప్రజల తాలూకా సంక్షేమమే తన ధ్యేయంగా, పేద ప్రజల తాలూకా పేదరికం నిర్మూలించడమే తన లక్ష్యంగా, మరి రాష్ట్ర ప్రగతి కోసం 24 గంటల అహర్నిశలు మరి అన్ని విధాలుగా పనిచేసినటువంటి చాలా గొప్ప మహనీయుడు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారండి. మొత్తం భారతదేశం అంతా ఈరోజు మంచి పేరు తెచ్చారు.
ఆనాటి ప్రజా సంకల్ప యాత్రలో తెలుసుకున్న ప్రతి ఒక్క సమస్యకి పరిష్కార దిశగా నవరత్నాల పేరుతో అన్ని ఆచరించిన నాయకుడు. ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా నాయకులే, ఇక్కడ ఎవరు ఓటర్లు లేరు. ఓటర్ల కంటే నాయకులు కనుక మీకు అన్ని విషయాలు చెప్పక్కర్లేదు, అన్ని విషయాలు మీకు తెలుసు. అయితే మనకి ఎన్నికలకి ముందే జరిగేటటువంటి సామాజిక సాధికారిక యాత్ర కనుక ప్రతి దగ్గర 175 నియోజకవర్గాలు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. జరిగిన ప్రతి చోట కూడా పెద్ద సంఖ్యలో జనాభా హాజరవ్వడం జరుగుతుంది. మరి పాతపట్నంలో కూడా గతంలో ఏ కార్యక్రమం జరిగినా చాలా బాగా జరిగాయి. ఇప్పుడు కూడా మనందరం పట్టుదలగా ఎవరు కాదు, ఇది రాజుగారి పాలు కథలా కాకుండా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుంటే ఖచ్చితంగా ఘన విజయం అవుతుంది సభ. మీ ప్రోగ్రాంలు అన్నీ కూడా రానున్నవన్నీ మంచి రోజులే. అనవసరమైనటువంటి ప్రచారాలు ఇవన్నీ పక్కన పెట్టండి. శాంతమ్మే క్యాండిడేట్, శాంతమ్మే. ఆగండి, ఆగండి, ఒక నిమిషం ఆగండి. నేను మొన్ననే సీఎం గారితో